Hi friends, welcome back to my channel. Friends, ఇదైతే నేను పర్చేజ్ చేశాను, టాటా సింప్లీ బెటర్ అని చెప్పేసి ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇది టాటా సింప్లీ బెటర్ నుంచి పర్చేజ్ చేసిన. ఇందులో వచ్చేసి వన్ లీటర్ ఆలివ్ ఆయిల్, తర్వాత వచ్చేసి cold press coconut oil book చేసిన ఫ్రెండ్స్. సో దీనికి ఏంటంటే అయినా రెండు డ్రై ఫ్రూట్ కూడా రెండు ప్యాకెట్స్ ఫ్రీ ఇచ్చిండు. సో ఇది నేను పర్చేజ్ చేసి చేయడానికి గల కారణం ఏంటంటే ఇది టాటా ప్రోడక్ట్ అని చెప్పేసి. సో దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు, జస్ట్ నాకు టాటా కంపెనీ మీద ఉన్న గౌరవంతో దీన్ని కొనుక్కున్నాను అనమాట. వేరే వేరే ఆయిల్స్ అయితేనా అమెజాన్లో మస్తు దొరుకుతాయి, కాకపోతే ఇది ఎందుకో తీసుకోవాలి ఒకసారి ట్రై చేద్దామని చెప్పింది. ఆయిల్ ఆలివ్ ఆయిల్, తర్వాత వచ్చేసి coconut cold press coconut oil అనమాట. సో ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. ప్యాకేజింగ్ అయితే బాగా చాలా బాగా వచ్చింది. సో ఫ్రెండ్స్, అనుకున్న విధంగానే కోకోనట్ ఆయిల్ కోకోనట్ ఆయిల్ అంటున్నా, ఇది olive oil friends, one litre olive oil నాకైతే ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. తర్వాత వచ్చేసి ఇది cold press coconut oil friends. Cold press coconut oil అంటేనా చాలా ఆయిల్స్ ఏంటంటేనా బాగా హీట్ చేసి దాంట్లో చేస్తారనమాట, కానీ ఇది కోల్డ్ ప్రెస్. సో ఇలా చేయడం మూలంగా ఏంటంటే దీంట్లో ఉన్న ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ ఏమన్నా ఉంటాయి కదా కొన్ని కొన్ని సంథింగ్, అవన్నీ మిస్ కావన్నమాట. సో ఇది కోల్డ్ ప్రెస్ అని చెప్పేసి తీసుకున్నా ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఇది ఆలివ్ ఆయిల్, ఇది cold press coconut oil. So ఇది తర్వాత వచ్చేసి ఇది డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రీ ఇచ్చారు ఫ్రెండ్స్, రెండు ప్యాకెట్స్. అనుకున్నట్టుగానే మోసం చేస్తారేమో అనుకున్నా చాలా. దీంట్లో వచ్చేసి గ్రేప్స్ ఏమంటారు రైసిన్స్ కిస్మిస్ ఉంటాయి కదా, అవి ఇచ్చారు అనమాట, two packets. So Tata product కాబట్టి ఆఫ్ కోర్స్ బాగానే ఉంటాయని నేను అనుకుంటున్నా. బాటిల్ అయితే నా ఫుల్ హై క్లాస్లో ఉంది, చూస్తారు కదా ఫ్రెండ్స్. ఓకే, ఇది కోకోనట్ ఆయిల్ ఫ్రెండ్స్. దీని గురించి నేను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో రివ్యూ ఇస్తాను ఇవి ఎలా ఉన్నాయని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడే ఇమీడియట్గా చేయడానికి అయితే లేదు, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉందన్నమాట, నేను రీసెంట్గా కొనుక్కున్న ఆయిల్. అదంతా అయిపోయిన తర్వాత దీన్ని స్టార్ట్ చేస్తాను అనమాట యూజ్ చేసుకోవడానికి. సో ఇవేంటంటేనా ఈ కోల్డ్ కోకోనట్ ఆయిల్ ఏంటంటే మన ఎడిబుల్ అనమాట, దీంతో వంట కూడా చేసుకోవచ్చు. సో దానికోసం ప్లస్ కావాలంటే అప్పుడప్పుడు తలకు కూడా పెట్టుకోవడానికి కూడా తీసుకున్నా. Thank you so much friends for watching. ఈ వీడియోస్ కానీ ఇలానే లైక్ చేసి షేర్ చేసి కొంచెం మీ ఫ్రెండ్స్కి ఎవరైనా among share your among your friends, so that మా ఛానల్ కూడా కొంచెం ముందుకు వెళ్తుంది. Thank you so much friends, bye bye.